ఈనాటి ధర్మ సందేహంలో భోజనం చేసేటప్పుడు ఆ భోజనానికి ఏమైనా నియమాలు ఉన్నాయా, ఎలా తినాలి ఏంటి అన్నది ఒక ప్రశ్న. నిజానికి అన్నం తినడం గురించి మనకి ఎవరు చెప్పరు. అన్నం తినకపోతే మనం బతకం కాబట్టి పసిపిల్లల దగ్గర నుండి కూడా అది సహజ సిద్ధంగా తినడం అనేటువంటిది అలవాటు ఉంటుంది. కాకపోతే తినేటప్పుడు ఒక నియమము, నిబద్ధత అన్నది కొన్ని సంప్రదాయ కుటుంబాలలో చక్కగా చిన్నప్పటి నుండి కూడా కాళ్ళు కడుక్కొని చక్కగా కూర్చొని, అంటే తినేటప్పుడు చేతులు కడుక్కొని పళ్ళెం పెట్టుకున్న తర్వాత మాట్లాడకుండా పెట్టుకున్న అన్నాన్ని చక్కగా నమిలి తినడం, ఇవన్నీ కూడా మనం చూస్తుంటాం. అర్ఘ్య సమర్పణ చేయడం ఇవన్నీ కూడా ఏంటి ఒక సంప్రదాయ కుటుంబంలో ఉంటుంది. కానీ మామూలుగా ఉండేటువంటి ఈ రోజులలో ఉన్నటువంటి హడావుడిలో ఇప్పుడు మాత్రం తప్పనిసరిగా భోజనం చేసేటప్పుడు కొన్ని నియమాలు పాటించకపోతే వచ్చే నష్టాలు, కష్టాలు, అనారోగ్యం తెలుసుకోవాల్సినటువంటి విషయం. ఎందుకంటే ఈరోజు ఉరుకులు పరుగుల జీవితం. ఈ ఉరుకులు పరుగుల జీవితంలో అవునన్నా కాదన్నా హడావుడిగా తింటూ నిజానికి అన్నం అనేటువంటిది మనకు భోజనంలోనే చాలా రకాలు ఉంటాయి. దాంట్లో ఈ భోజనం చేసేటప్పుడు తప్పనిసరిగా ఒకసారి తీసుకున్నటువంటి ముద్ద ఒక 32 సార్లు నమలాలి అన్నది ఒక నియమం. మరి ఎంతమంది నములుతున్నాం? భోజనం మధ్యలో ముద్ద ముద్దకి నీళ్లు తాగకూడదు అన్నది మరో నియమం. తిన్న తర్వాత కొంత సమయానికి తాగాలన్నది మరో నియమం. ఈ నియమాలు పాటిస్తున్నామంటే ఎవ్వరం కూడా ఇవి పాటించకపోవడం వల్ల, ఇప్పుడున్నటువంటి సైంటిఫిక్ రీజన్ వల్ల చాలామంది చెప్తూ ఉంటారు. మీరు టీవీలలో వాటిలలో వైద్యులతో ఉంటే ఇప్పుడు గట్ హెల్త్ చాలా ముఖ్యం, ఈ గట్ హెల్త్ కోసం ఈ నియమాలు పాటించాలి, పొద్దున్నే వేడి నీళ్ళు తాగాలి, ఇంకేదో చేయాలి, ఇంకేదో చేయాలి, ఇలాంటివన్నీ చెప్తుంటారు. ఇవన్నీ ఎక్కడి నుండి వస్తాయి అంటే ఇవన్నీ కూడా మనం తినేటువంటి ఆహారాన్ని సరిగ్గా పచనం అవ్వాలి అంటే ఇక్కడ ఉడికినన్నం తీసుకున్నప్పటికి కూడా సరిగ్గా పచనం అవ్వాలి అంటే మనం సరిగ్గా నమలాలి. అంతేకాకుండా నించొని తినడానికి కూర్చొని తినడానికి చాలా తేడా ఉంది మనకి. అందుకే చాలా మంది నవ్వుతూ చెప్పినా ఇంకేది చెప్పినా కూడా ఈ దున్నపోతులు వాళ్ళు అవన్నీ కూడా నిలబడి తిన్నా కూడా జీర్ణం అవుతుందంట. మనుషులకు నిలబడి తింటే జీర్ణం కాదు. అందుకే ఇప్పుడు మనకు కొత్తగా వచ్చినటువంటి సిస్టమ్ని బఫెల్లో సిస్టమ్ అన్నది, అంటే బఫే సిస్టమ్ అన్నది బఫెల్లోలు తినేటువంటి అలవాటు కాబట్టి బఫే సిస్టమ్ అని అంటారని కూడా అంటారు. కానీ ఇది ఈ రోజులలో అది సర్వసాధారణమైనటువంటి విషయంగా ఏదో నాలుగు మెతుకులు అదొకటి ఇదొకటి ఇలా తింటూ తిరుగుతున్నటువంటి సిస్టంలో మనం భోజనం నియమంగా నిష్టగా తప్పకుండా తూర్పు వైపు తిరిగి కూర్చొని చక్కగా కాళ్ళు చేతులు కడుక్కుని కూర్చున్న తర్వాత అన్నం పళ్ళెం పెట్టుకొని ప్రార్థన చేసి ఆ మాత అన్నపూర్ణేశ్వరికి ఒకసారి నమస్కారం చేసుకుని తిన్న తర్వాత మెతుకులు పడకుండా శుభ్రంగా నమిలి జీర్ణమయ్యే స్థితి వరకు తిని కాసేపు తిన్న తర్వాత అప్పుడు మంచినీళ్ళు తాగడం అనేటువంటి పద్ధతి. అది కదా మనం చేయాల్సింది. ఇలాంటిది కాకుండా ఉంటే ఇప్పుడున్నటువంటి అనేక రకాలైనటువంటి జబ్బులకు మనం తినేటువంటి అన్నంలో సరిగ్గా తినకపోవడం వల్ల వచ్చే నష్టం. ఎవరెవరు తినట్లేదు? ఉద్యోగాలకు వెళ్ళే వాళ్ళు సరిగ్గా తినరు. అలాగే అక్కడికి వెళ్ళిన తర్వాత కాసింత టిఫిన్ డబ్బాలో పడేసుకున్నప్పుడు అన్నీ అందులో పోసుకొని వెళ్తాం కాబట్టి దాంట్లో సరిగ్గా పద్ధతి ప్రకారంగా మనం అన్నీ కలుపుకొని నెమ్మది నెమ్మదిగా తింటున్నామంటే అది లేదు. అంటే ఇప్పుడు పెద్దవాళ్లే కాదు, పసిపిల్లలు రేపటి తరమైనటువంటి పిల్లలకు కూడా మనం పంపించేటువంటి ఆ బాక్సుల మూలంగా తినేటువంటి పద్ధతి పూర్తిగా మారింది. కాస్త నేర్చుకుని ఆ పద్ధతిని కనుక చేసుకుని, వీటితో పాటు ఇంకొక విషయాన్ని మనం తినే పద్ధతుల్లో కేవలం తినడం వరకే అని కాదు, తినేటప్పుడు మాట్లాడకుండా ఉండడమే కాకుండా తినేటప్పుడు అందరూ కలిసి తినడం అనేటువంటి ఒక పద్ధతి ఉంది. అలా చేసినట్టయితే సహపంక్తి భోజనం అనేటువంటి పద్ధతి ఏదైతే ఉందో ఉంది. ఇంకొకటి, వయసు వచ్చి ఇంకా నాకు తప్పదు, కాళ్ళు విరిగాయి, నేను కూర్చోలేను అనేంత వరకు కూడా చక్కగా కింద కూర్చొని భోజనం చేయడం అనేటువంటి చాలా మంచి నియమం. దాని ద్వారా సరిగ్గా అన్నం అంతా పచనం అవుతుంది, జీర్ణశక్తి సరిగ్గా ఉంటే ఏ రోగం రాదు. ఏ రోగాలు రావాలన్నా కూడా మన ఈ గట్ ఏదైతే ఉందో, ఏదైతే పేగుల్లో అరగకుండా ఉండిపోతుందో వాటి వల్లే అన్ని రకాల రోగాలు. కాబట్టి ఇది మనం గుర్తుపెట్టుకున్నట్టయితే ఈ